అమ్మా, మనం జెండా ఎగరేసేటప్పుడు పైన ఏం రంగు ఉంటుంది? ఎప్పుడు సందేహమే, చెప్తావా?
చెప్తాను చిట్టి తల్లి. జెండా ఎగురవేసేటప్పుడు పైన ఎప్పుడు నారింజ రంగు ఉండాలి. అంటే సాఫ్రాన్ గాని ఆరెంజ్ గాని అంటారు. అసలు జెండాలో ఎన్ని రంగులుంటాయి తెలుసా నీకు?
తెలుసమ్మా, మూడు రంగులుంటాయి. పైనదేమో నారింజ రంగు, మళ్ళీ మధ్యలోదేమో తెలుపు రంగు, కిందది ఆకుపచ్చ రంగు.
జెండాకి మధ్యలో ఇంకొకటి ఉంటుంది నీలం రంగులో. దాన్ని ఏమంటారు చెప్పు?
అశోక చక్రం అంటారు. అమ్మా, మన జెండా చాలా బాగుంది కదా, అలాగే ఉండాలని ఎవరు చెప్పారు?
మన జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు. ఆయన తెలుగువారే తెలుసా?
అవునా? అయితే ఆయన గురించి, జెండా గురించి ఇంకా చెప్తావా?
చెప్తాను చిట్టి తల్లి. మీరందరూ కూడా వినాలి అంటే ఈ షార్ట్కి లింక్ అయిన వీడియో ప్లే బటన్ని నొక్కేసేయండి. అచ్చ తెలుగులో చెప్పాలి అంటే ఈ చిరు దృశ్యమాధ్యమంలో మీకు కింద కనిపిస్తున్న అసలు దృశ్యమాధ్యమాన్ని ప్రారంభించే మీటను నొక్కండి.
అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.